ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలభాగాలు గురించి చూస్తున్నారండి. ఏనా మనమేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పిన.
1.50. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. పళ్ళు సాగు కలిపినాయా? మలుపులా కలిపినాయా? మలుపులతో ఉన్నాయా? బాబోతోనే గెలాలి భరోసా? సేద్యానికి గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎవరినైతే ఏమనవు, సేద్యానికి పక్క గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నేను రాతన.
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీనివాసం.
శ్రీనివాసులు. మరి మీకు సంబంధించి ఇదొక కాడేనా, ఇంకా మనం ఉన్నాయా?
మీదొక్కడే.
ఇదొక కాడి ఈ వారంకి అయితే. రైట్. మరి 1.50లో బేరం ఉంటుంది అంటే అటు ఇటు?
ఉంటుందన్న.
బేరం మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడొచ్చు.
రెండు రైతులు కట్టుకోవచ్చు, గెలలు కట్టుకొని మాట్లాడవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి.
99.
99.
85.
85.
43.
43.
55.
55.
13.
లాస్ట్ 13. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కంటే నేరుగా మాట్లాడుకోండి. మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు అంటే కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 3వ తేదీ, 3వ నెల, 2023. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.